మాలిని జీవితంలో ఒక ఊహించని ట్విస్ట్ జరగబోతోందంటే అవుననే తెలుస్తుంది. జరిగిన విషయం ఏంటి అంటే, ఆ అరవింద్ అలాగే మాలిని ఇద్దరు కూడా డాక్టర్ దగ్గరికి వెళ్ళి ఇక మేము పిల్లల్ని ప్లాన్ చేసుకోవచ్చా అని అడగడానికి వెళ్తారు. అయితే ఇక డాక్టర్ మొత్తం మాలిని చెక్ చేస్తుంది. ఇక మాలిని చెక్ చేస్తున్న సమయంలో మాలిని కొంచెం టెన్షన్ పడినప్పటికీ కూడా అరవింద్ మాత్రం చాలా అద్భుతంగా తన జీవితంలో మళ్ళీ పిల్లలు రాబోతున్నారన్న విషయంలో హ్యాపీగా ఉంటాడు. అయితే ఇక డాక్టర్ చెకింగ్ అయిపోయిన తర్వాత అరవింద్ డాక్టర్తో, మేడం ఏంటి చెక్ చేశారు కదా, ఒక విషయం చెప్పండి, ఇదేంటిది మన మన దానిలో అంటే మన మాలినికి కడుపు వస్తుందా, నేను పిల్లల్ని ప్లాన్ చేసుకోవచ్చా అని చెప్పేసి అడిగితే, సారీ అరవింద్ గారు మీకు ఒక బ్యాడ్ న్యూస్, ఇక ఆమెకు జీవితంలో పిల్లలు పుట్టరు అని చెప్పేసి షాకింగ్ విషయం చెప్తుందనమాట. అయితే అప్పుడు ఎప్పుడైతే దెబ్బ తగిలిందో ఆ సమయంలో చాలా ఎక్కువ డ్యామేజ్ అయింది లోపల గర్భసంచి. ఇక ఆవిడకి జీవితంలో పిల్లలు పుట్టరు అనగానే అక్కడికక్కడే అరవింద్ మాలిని ఇద్దరు కుప్ప కూలిపోతారనమాట. ఎందుకంటే పాపం పిల్లలు పుట్టరు అంటే ఎవరికైనా సరే బాధగానే ఉంటుంది కదా, అదే జరిగింది. మరి ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.